70 ఏళ్ల వయసు, 61 డిగ్రీలు. ఈ ఏడాది 11 డిగ్రీలు పూర్తి చేసిన నిత్య విద్యార్థి డాక్టర్ రామారెడ్డి. నిత్య విద్యార్థి అయిన ఆ డాక్టర్ వయసు 70 సంవత్సరాలు, ఇప్పటి వరకు అందుకున్న డిగ్రీలు 61, అందులో 3 డాక్టరేట్లు, 5 ఎల్ఎల్ఎంలు సహా ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, ఎంఏ, ఎంకామ్ ఇలా 50 డిగ్రీలు ఉన్నాయి. తాజాగా 11 కోర్సులు పూర్తి చేయడమే కాకుండా ఎనిమిదింట టాపర్లలో ఒకరిగా నిలిచారు. ఈ ఘనత సాధించింది రాజమహేంద్రవరానికి చెందిన ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ కర్రి రామారెడ్డి. గత ఏడాది కాలంలో National Programme on Technology Enhanced Learning (NPTEL) ద్వారా ఐఐటి ఖరగ్పూర్ నుంచి 4 కోర్సులు, ఐఐటి బాంబే నుంచి 3, ఐఐటి మద్రాస్ నుంచి 3, ఐఐటి గువాహటి నుంచి ఒక కోర్సు, మొత్తం 11 కోర్సులు పూర్తి చేశానని వివరించారు. తన 61 డిగ్రీలన్నీ చదువుకుని, పరీక్షలు రాయడం ద్వారా తెచ్చుకున్నవేనని, గౌరవ డిగ్రీలు, ఫెలోషిప్ పదవితో వచ్చినవి కాదన్నారు. ఊపిరి ఉన్నంత వరకు తాను విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తానని రామారెడ్డి చెప్పారు.